పాత జ్ఞాపకాల్ని తవ్వుకోవడం అని కాదు కానీ ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అన్నట్లుగా కొందరు జీవితాల్లో కొన్ని సంఘటనలను, వ్యక్తులను అంత త్వరగా మర్చిపోలేదు. మరీ ముఖ్యంగా ప్రేమించి పెళ్లి చేసుకుని ఆపై విడాకులు తీసుకున్న వారైనా ఏదో సందర్భంలో గతకాలపు రోజులను తలుచుకుంటూనే ఉంటారు. అక్కినేని నాగచైతన్య, సమంత అందుకు భిన్నంగానే చెప్పాలి. అయితే రెండు వేల పదిహేడులో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుంది. అయితే విడాకులకు కారణాలు వీరిద్దరూ వేర్వేరు చెప్పడమే కాదు, కొన్నిసార్లు చర్చనీయాంశం అవుతుంది. మరి ఆ మధ్య ఓ పాడ్కాస్ట్లో నాగచైతన్య తాను సమంత పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నామని చెప్పాడు. మరి మాకున్న వ్యక్తిగత కారణాలతో ఎవరి మార్గంలో వారు ప్రయాణం చేయాలని అనుకున్నాం, అందుకే విడాకులు తీసుకున్నాం అని స్పష్టం చేశారు. మరి తాజాగా సమంత మాత్రం విడాకుల విషయంలో వేరే వర్షన్ను చెప్పింది. ప్రతి మనిషి మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి.
అని ఎంతో.
అలా లేని పక్షంలో దాని ప్రభావం వైవాహిక జీవితం మీద పడుతుంది అంటూ తెలిపింది. జీవిత భాగస్వామి ఎంత విశాల హృదయుడైనా, ఎంత మనస్సు వాడైనా ఒక్కోసారి పార్శ్వల్ అనారోగ్యం కారణంగా వారి మధ్య గ్యాప్ ఏర్పడుతుందని ఇండైరెక్ట్గా చెప్పింది. లైఫ్ పార్ట్నర్ పట్ల మనకు ఉన్న ప్రేమను వ్యక్తం చేయడంతో ఒక్కోసారి అనారోగ్యం అడ్డుపడుతూ ఉంటుందని, దాంతో భారీ మూల్యం చెల్లించాల్సి రావస్తుంది అంటూ కూడా మరి వెల్లడించింది. మొత్తం మీద తన అనారోగ్యమే విడాకులకు పరోక్షంగా కారణమైందని చెప్పకనే సమంత చెప్పేసింది. ఇదిలా ఉంటే మరి ఇటీవల శోభితా ధూళిపాలను వివాహం చేసుకున్న నాగచైతన్య తాండేల్ విజయంతో ముందుకు సాగబోతున్నాడు. అలాగే సమంత విడాకుల అనంతరం వెబ్ సిరీస్ మీద దృష్టి పెట్టి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుని నటిగా కొనసాగుతుంది. ప్రస్తుతం నిర్మాతలోనూ తన సత్తాను చాటాలని మరి ముందుకు అడుగు వేస్తుంది సమంత.